ఎవరు I mean win అయితే బాగుంటుంది?
నేనైతే గేమ్స్ పరంగా అయితే తనుజ చాలా మంచిగా ఆడుతుంది.
అర్హులు ఎవరైతారు?
లైక్ ఇంట్రెస్ట్ పెట్టి, టాలెంట్ పెట్టి, కొంచెం మంచిగా గట్టిగా ఆడుతుంది. లైక్ ఎక్కడ గివ్ అప్ ఇవ్వదు. అది చెయ్యాలి అంటే చేస్తే.
అంటే తనుజ తప్ప హౌస్ లో ఎవరు లేరా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్?
ఉన్నారు రీతు, బట్ నాకు కొంచెం తను.
ఓకే, సరే. రన్నర్ ఎవరు అవుతారు?
మేబీ కళ్యాణ్ అయి ఉన్నారు.
కళ్యాణ్. ఓకే, మరి ఇమాన్యుయల్ అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
ఇమాన్యుయల్ కూడా మేబీ విన్నర్ అవ్వచ్చేమో, బట్ ఆయన కొంచెం జెన్యూనిటీలో కొంచెం ఏదో తప్పు చేస్తున్నాడు అని అయితే అనిపిస్తుంది.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతా. ఒకవేళ కనుక కళ్యాణ్ విన్ అయితే కప్పు తీసుకుపోయి ఖచ్చితంగా తనుజాకి ఇస్తాడు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ తనుజ విన్ అయితే కప్పు తీసుకొచ్చి కళ్యాణ్ చేతిలో పెడతారా? అంత ఇష్టపడుతున్నారు కదా.
పెట్టదేమో.
ఓకే.